Andhra Pradesh ప్రజలందరికీ కూడా నా నమస్కారాలు. ఈరోజు చాలా బాధ దినమైన రోజు. ఎందుకంటే ఒక పేదవాడు మూడు పూట్ల భోంచేయాలి, పేదవాడు లక్షాధికారి కావాలని తపన పడిన జగన్మోహన్ రెడ్డి మీద ఈరోజు రాయి విసరడం, అదేమన్నా కంట మీద కానీ పడి ఉంటే ఎంత డేంజర్ చెప్పండి. అంటే ఒక మనిషిని ఇలా కూడా చేస్తారా? దేవుళ్ళ లాంటి మనిషి జగన్మోహన్ రెడ్డి గారిని, పేదవాళ్ళ కోసం బతికే మనిషిని పెత్తందారులు ఇలా కూడా ఉంటారు పెత్తందారులు. కానీ వాడు ఎంత స్పెషలిస్ట్ chandrababu నాయుడు టీము ఈరోజు ట్రైనింగ్ ఇచ్చి జగన్మోహన్ రెడ్డిని అంత వెహికల్ అంత దూరం వస్తాడు, ఎలా నెక్స్ట్ స్టేట్లు ఈరోజు ట్రైనింగ్ తీసుకొని ఎంత దూరం ఉన్నా కూడా అటాక్ చేస్తారు. జగన్మోహన్ రెడ్డి మీద అంత లాంగ్లో కరెక్ట్గా కొట్టడం అనేది ఇది ట్రైనింగ్ తీసుకున్నది కుట్ర ఇది. నేనైతే నేను చెప్తున్నాను, ఒక్కరోజు ప్లానింగ్ కాదు, ఆయన బస్సు యాత్ర రోజు నుంచి ప్లానింగ్ స్టార్ట్ అయింది. నిజంగా చెప్తా ఉన్నాను, పైన అమ్మవారు ఉన్నారు. మీరు చేసిన అటువంటి తప్పులు మీ కుటుంబాలు తగులుతాయి. chandrababu నాయుడు గారు గుర్తుపెట్టుకో, ఇంకా నువ్వు మారవు. నీకు రామారావు నిన్ను పోటు బరవటం, ఎంతోమందిని పొట్టను పెట్టుకున్నావు. జగన్మోహన్ రెడ్డి కూడా అలా పొట్టను పెట్టుకోవాలంటే మేమందరం కూడా ఉన్నాం. ఈరోజు నువ్వేదో చేసి అలా ప్లాన్ చేసినావు, ఇది పద్ధతి కాదు. ఇస్తూనే ఉన్నాడు జగన్మోహన్, చెప్తానే ఉన్నాడు పెత్తందారులు ఇద్దాం అని ప్రూవ్ చేశారు. కన్ను పోయింటే ఏంటండి, ఇక్కడ తగిలింది కాదు సరిపోయింది, ఒక్కరు కంటి లోపల పోయింటే కన్ను ఏం కావాలి అంటే ఏం చేయాలనుకున్నారు? మనిషిని చంపాలని చూశారు, అది ఇక్కడ పడింది. చాలా తప్పు ఇది. ఇటువంటి చర్యలు మేము సీరియస్ తీసుకుంటున్నాం. మర్యాద ఉండదు మీ అందరికి కూడా. ఇటువంటి చేయాలంటే ఒక్కరోజు కూడా మీరు రోడ్లో తిరగలేరు. ఒక్కరోజు కూడా తెలుగుదేశంలో ఒక్కడు కూడా రోడ్లో తిరగలేరు. కబడ్దార్, మర్యాదకి వార్నింగ్ ఇస్తున్నాం. నీకు నీ బ్యాచ్కి అంతా కూడా నువ్వు అరికట్టలేకపోతే యుద్ధం దిగినప్పుడు ధర్మ యుద్ధం చేద్దాం. నువ్వు ఓట్లు అడుగు, మేము ఓట్లు అడుగుతాం. ఎవరికి ప్రజల సైడ్ ఉంటారో వాళ్ళే గెలిపిస్తారు. ఇదేంది ఇది ముష్టిద్దమా? ఇదేంది ఇది మనుషుల్ని చంపేసి గెలవాలంటారా? ఈరోజు పథకాలు తీసుకున్న వాళ్ళంతా జగన్మోహన్ రెడ్డి రూపంలో ఉండే మనుషులే. అంత ఈజీ కాదు. జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజలందరూ ఆశీర్వాదం ఉన్న రోజులు ఆ భగవంతుడు ప్రజలే కాపాడతారని తెలియజేస్తున్నాను. ఇటువంటి చర్యల్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఈ దాడి సంఘటనను మీరు ఎలా చూస్తారు, ఎలా స్పందిస్తారు?
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజల్లో వస్తున్న ఆదరణ చూసి తట్టుకోలేని ప్రతిపక్ష పార్టీలు ఈరోజు ప్రజల్లో రేపు ఎలక్షన్లో పదమూడో తారీఖున మే పదమూడున మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని దురుద్దేశంతో దిగ్గచ్చుతో ఒక కక్షపూరితంగా ఏదో ఒక విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని మా ఆత్మాహుతి దాడి చేసి ఏదో ఒక విధంగా ఈ ప్రజలకి అండగా లేకుండా చేయాలని ఉద్దేశంతో ఇలాంటి దాడి చేయడం జరిగింది. chandrababu ఫస్ట్ నుంచి మీరు chandrababu ను చూడండి, ఏ రోజన్నా ప్రజలకు మేలు చేయాలనే ఆలోచన ఏ రోజు ఉండదు. మామకి ఎండుపోటు పొడిచాడు, ఈరోజు మళ్ళీ అది ఏదైనా తన కోసం తనకేదన్నా ఇబ్బంది కలిగితే వారిని అంతమొందించడానికి కూడా వెనుకాడని వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఈ రాష్ట్రంలో ఒకే ఒక్కడు సన్యాసి దద్దమ్మ chandrababu నాయుడు మాత్రమే.
ఆ, ఈరోజు రాత్రి అయింది కాబట్టి ఏం చేయలేకపోతున్నారు. మరి మీరు రేపు ఎలాంటి ఎలాంటి నిరసనలు అయినా చే చేయగలుగుతారా?
జగన్మోహన్ రెడ్డి గారు కార్యకర్తలకు ఇచ్చిన స్ఫూర్తితో కార్యకర్తలను ఏ రోజు రెచ్చగొట్టే విధానం లేదు. chandrababu చూడండి, ఎప్పుడు కార్యకర్తలను రెచ్చగొట్టి ఏదో ఒక విధంగా ఉసిగొల్పి ఏదో ఒకటి అది ఇదని చెప్పి వాళ్ళని రెచ్చగొట్టి ఇలాంటి దుర్మార్గపు ఆలోచనలకు తెరదీస్తున్న వ్యక్తి ఈ రాష్ట్రంలో ఒకే ఒక్కడు chandrababu నాయుడు. chandrababu నాయుడు నైజమంతా ఫస్ట్ నుంచి కూడా వెన్నుపోటులు, కుట్రలు, కుతంత్రాలు, హత్యాకాండలు. తన చరిత్ర మీరు చూసుకోండి, మీ మీడియా చూడండి. తనకి ఎవరైనా అడ్డొచ్చారంటే తనని అంతమొందించడానికి కూడా వెనుకాడని వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది ఒక్క chandrababu నాయుడు మాత్రమే. అలాంటి వ్యక్తికి ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మే పదమూడున తగిన గుణపాఠం చెప్తారు. జూన్ నాలుగున వైఎస్ఆర్ పార్టీ ఎన్నికల్లో విజయ దుందుభి మోగించడం ఖాయం. ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి అధికారంలోకి రావడం ఖాయం. ఇది అక్షర సత్యం.
Thank you అన్న. మేడం, సంఘటన సంఘటన స్థలానికి మీరు ఎప్పుడు చూ- వెళ్ళి చూసారా లేదా ఇక్కడికి డైరెక్ట్ హాస్పిటల్కి వచ్చారా? దీన్ని ఎలా స్పందిస్తారు జగన్ గారిపై దాడిని?
లేదండి, మేము బస్సు యాత్ర, జగన్మోహన్ రెడ్డి గారి బస్సు యాత్ర అయిన తర్వాత ఇళ్ళకి వెళ్ళాము. ఇళ్ళకి వెళ్ళి టీవీ ఆన్ చేయగానే ఏదైతే ఇది ఇలా జగనన్న మీద రా రాళ్లతో దాడి చేశారు అని చూడటం, అలా అలాగే మరి అన్న ఇలాగా టెస్టుల గురించి ఇక్కడికి హాస్పిటల్కి వస్తారని తెలియడం జరిగింది. మళ్ళీ వెను వెంటనే ఇక్కడికి వచ్చి వెయిట్ చేశాము, అన్నను ఒక్కసారి కళ్ళారా చూసుకుందామని చెప్పి. ఎందుకంటే మేము చూసినప్పుడు అన్న ఎంతో ఉత్సాహంగా, ఎంతో ఇదిగా అవినాష్ అన్నతో పాటు జగన్ అన్న కూడా మా అందరికీ కూడా అభివాదం చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. మళ్ళీ ఆ ఘటన చూసిన తర్వాత దీన్ని ఇలాగా చూడాల్సి వస్తుందని మేము అనుకోలేదు. కానీ ఏదైతే ఇప్పుడు ఈ టీడీపీ రాజకీయం ఏదైతే చేస్తున్నారో, ఈ పసుపు రాజకీయాలు చేయటం వల్ల మా వైఎస్ఆర్సీపీకి, మా జగనన్నకి నూట యాభై సీట్లు వచ్చాయి. కానీ ఇలాగ రాళ్ల దాడి దాడి చేయటం వల్ల కంపల్సరీగా నూట డెబ్బై ఐదు సీట్లు వస్తాయి. పసుపు నీళ్ళతో కడిగితే నూట యాభై నూట యాభై ఒక సీట్లు వచ్చాయేమో. ఇప్పుడు ఇప్పుడు ఈ రాళ్ల దాడి వల్ల ఇట్లా రాళ్ళు దాడులు ఏదైతే టీడీపీ వాళ్ళు ప్రేరేపిస్తున్నారో వీటి వల్ల డెఫినెట్గా మేము నూట నూట డెబ్బై ఐదు కొడతాము. మీరు మీరు రాళ్ళు వేయండి, మేము మా ప్రజలందరం కలిసి మేము ఓట్లేస్తాము. మే పదమూడో తారీఖున మీ అందరికీ కూడా సమాధానం చెప్తాము. కాకపోతే మా నాయకుడికి ఇలాగా ఈ విధంగా ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి మీదకి ఈ విధంగా దాడి చేయడానికి వెనుకాడలేదు అంటే రౌడీయిజం అనేది ఎవరు ప్రేరే ఎవరు ప్రేరేపిస్తున్నారు, ఎవరు చేస్తున్నారు అనేది ఈరోజు రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో మాటలు ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ని కూడా తిడుతున్నప్పటికీ కూడా జగనన్న కేవలం ఒకే ఒక మాటతో అందరూ సమన్వయ సమన్వయం పాటించండి, ఏది ఎక్కడ అల్లకల్లోలం జరగకూడదు, కలహాలు జరగకూడదు అనే ఒక్క మాటతో వైసీపీ కార్యకర్తలు అందరూ కూడా ఎవరి పని వాళ్ళు చూసుకుంటా ఉన్నారు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారినే టచ్ చేశారు అంటే నిజంగా ఈరోజు రేపటి నుంచి ఈ chandrababuని కానీ, ఈ లోకేష్ని కానీ, ఈ pawan kalyan కానీ ప్రజలైతే ఎవరు బయట వైసీపీ వాళ్ళు ఎవరు బయట తిరగనివ్వరు. కానీ మళ్ళీ మా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి అదే చెప్తారు, సమన్వయం పాటించండి, ఎవరు కూడా ఇది చేయొద్దని. మళ్ళీ ఆయన మాటకే కట్టుబడతాం తప్ప వీళ్ళలాగా రాళ్లతో దాడులు చేయడం ఏమీ చేయము. మే పదమూడున ఏ విధంగా సమాధానం చెప్పాలో అదే విధంగా సమాధానం చెప్తారు జగన్మోహన్ రెడ్డి గారు. దేవుడిని ఇంకా మేమందరం కూడా ప్రార్థిస్తూ ఉన్నాము. ఇంతకంటే కూడా మరి దిగజారుతారు టీడీపీ వాళ్ళు. మరి ఆ కుట్రలన్నిటి నుంచి కూడా మా జగన్మోహన్ రెడ్డి గారిని మరి సేఫ్గా రక్షి కాపాడాలని చెప్పి దేవుడికి మేమందరం కూడా ప్రార్థనలు చేస్తూ ఉన్నాము.
రాత్రి కాబట్టి ఎక్కడి వారు అక్కడే ఉండిపోవడం జరిగింది. రేపు ఆ, ఏమన్నా దాడికి నిరసనలు ఏమైనా చేయగల చేస్తారా?
డెఫినెట్గా ఆల్రెడీ స్టార్ట్ చేశారండి. ఎప్పుడైతే ఈ విషయం జరిగిందో అప్పుడే జనాలు రోడ్ల మీదకి వచ్చి నిరసనలు స్టార్ట్ చేశారు మరి మా నాయకుడికి మద్దతుగా. కానీ ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎలా జరిగింది అంటే ఈ టీడీపీ వాళ్ళు పొరపాటున మళ్ళీ రాజకీయాల్లో మళ్ళీ ఆల్రెడీ చచ్చిపోయి ఉన్నారు. పొరపాటున మళ్ళీ వీళ్ళకి ఏమన్నా కొన్ని సీట్లు కూడా రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఈ ఈ సన్నివేశం తర్వాత అందరినీ విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. పొరపాటును కూడా వీళ్ళకి నాలుగు సీట్లు కూడా ఇవ్వద్దు. ఎందుకంటే వీళ్ళ రాజకీయం అనేది ప్రతిపక్షంలో ఉన్నప్పుడే రాక్షస రాజకీయాన్ని చూపిస్తూ ఉన్నారు. వీళ్ళకి పొరపాటున అధికారం జరిగితే మా అధికారం చే చేజిక్కితే మాత్రం అక్కడక్కడ కూడా మనం మనల్ని బతకనివ్వరు. కాబట్టి ప్రజలందరూ కూడా వీళ్ళని ఇంకా తొక్కాలి. ఆల్రెడీ సమాధి అయిపోయిన దాన్ని ఊపిరి పోసుకోవడానికి చూస్తున్నారు. కానీ ఇట్లాంటి రాజకీయాల్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రజలందరూ కూడా ఎంతో ప్రశాంతంగా ఉన్నారు. వీళ్ళు వీళ్ళు అక్కడక్కడ చెప్పే మాటలే తప్ప ప్రజలు ఎక్కడా కూడా ఈ విధమైన ఇది చేయట్లేదు. ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి వైపే ఉన్నారు. అలాగే మరి రేపు పద మే పదమూడున జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ పట్టం కట్టి చెట్ చెట్ చెట్టుకి కాయలున్నాయి కాబట్టి ఈ రాళ్ల దెబ్బలు కాబట్టి అన్నీ కూడా భరిస్తాము మేము కూడా మా జగనన్న కోసం. మే మే పదమూడో వరకు వీళ్ళు ఏంటంటే ఇలా జగన్మోహన్ రెడ్డి గారు బయటికి జగన్మోహన్ రెడ్డి గారు బయటికి వస్తే ఇలాంటివన్నీ చేస్తే మళ్ళీ ఆయన లోపలికి వెళ్ళిపోతారు, మళ్ళీ తిరగరు జనాల్లో. ఇంత ఆదరణ జ దొరకకూడదు జగన్మోహన్ రెడ్డి గారికి. ఇలాగా ఇలాంటి ఏదైనా పని చేస్తే సెక్యూరిటీ ఇబ్బందులు వచ్చి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని బయట తిరగనివ్వకుండా చేద్దామనే ఒక కుట్రతో చేస్తూ ఉన్నారు. జగనన్న బయటకు వచ్చినా రాకపోయినా సరే మేము ఆంధ్రప్రదేశ్ ప్రజలందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారిని సీఎంగా చేసుకుంటాం.
Thank you madam.
ఈ ఐదు సంవత్సరాల్లో.